హాయ్ ఫ్రెండ్స్, నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా అసలు వీడియోలో ఏం జరుగుతుంది ఏంటి అనేది తెలుసుకునే, నువ్వు ఆ రోజు ఏం చేసావు, కడుపుతో ఉన్నానని చెప్పి నాటకం ఆడి ఇంట్లో అడుగు పెట్టావు అనగానే ముత్యాలు షాక్ అయిపోతుంది. వెంటనే ఇక బయటకు వెళ్తావా లేదా అనగానే, అంతకంటే ముందు నేను సైలెంట్గా ఉన్నాను కాబట్టి రాజుతో నీకు పెళ్లి చూపులు జరిగాయి, ఎంగేజ్మెంట్ జరిగింది అనగానే ఏం కూస్తున్నావే అని చెప్పేసి రూప మెడ పట్టుకొని వెంటనే ఇక శ్వేత విసిరి పడేయడంతో రాజు వచ్చి పట్టుకొని, ఏంటమ్మాయి గారు ఏం జరుగుతుంది ఇక్కడ, మీరు చేయాల్సిన పని వేరే వాళ్ళు చేస్తుంటే చూస్తూ ఊరుకుంటారా అనగానే రాజు అని చెప్పి అంటూ ఉంటే, ఏం హక్కు ఉందని నువ్వు నా భార్యని మెడపట్టి బయటకు గెట్టేస్తున్నావు శ్వేత అని చెప్పి అనగానే వెంటనే ఇక ముత్యాలు, ఏంటి రాజు ఏం మాట్లాడుతున్నావురా, శ్వేత నీకు కాబోయే భార్య అనగానే కట్టుకున్న భార్య నా పక్కన ఉండగా నువ్వు అలా ఎందుకు మాట్లాడుతున్నావమ్మా, అమ్మాయి గారు నీకు కిడ్నీ ఇచ్చిన సంగతి మర్చిపోయి నువ్వు అలా మాట్లాడుతున్నావా, పక్కన పెడితే నా ప్రాణంగా ప్రేమించే అమ్మాయి గారు, నన్ను ప్రాణంగా ఆరాధించే అమ్మాయి గారిని నాకు దూరం చేయాలని ఎందుకు అనుకుంటున్నావో నాకు అర్థం కావట్లేదు. అమ్మాయి గారు లేకుండా నేను బ్రతకలేనని చెప్పినా కూడా నీకు అర్థం కావట్లేదంటే నేను ఏం చెప్పినా నీకు అర్థం కాదు. సరే పదండి అమ్మాయి గారు అని అంటూ శ్వేత వైపు కోపంగా చూస్తూ రూపని మెడపట్టి బయటకు గెట్టేసినందుకు నిన్ను ప్రాణాలతో ఉంచను అని చెప్పగానే ఒక్కసారిగా జీవన్ ఇక రాజు మీదకి రాబోతూ ఉండగా శ్వేత వద్దని ఆపేస్తుంది. ఇక రాజు రూపని తీసుకుని వెళ్ళిపోతాడు కదా. వెంటనే ఇక జీవన్తో ఈ విధంగా అంటూ ఉంటుంది శ్వేత, అన్నయ్య రాజుకి నాకు దక్కడు, నన్ను ఎలాగూ బ్రతకను రాజు లేకపోతే అని చెప్పి అంటూ ఉంటే వెంటనే ముత్యాలు వచ్చి, అమ్మ శ్వేత నువ్వేమీ బాధపడకు, 2 రోజుల్లో రాజును ఒప్పించి నీకు రాజుకి పెళ్లి జరిపిస్తాను అనగానే మీరు చెప్పింది నిజమైతే ఇక్కడ నుంచి వెళ్ళిపోతానని చెప్పి శ్వేత అంటూ ముత్యాల దగ్గర మాట తీసుకుని వెళ్ళిపోతుంది. అప్పలనాయుడు ఇక ముత్యాలని చీకొట్టి వెళ్ళిపోతాడు. ఇక రూపరాజు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు కదా, ఎందుకు అమ్మాయి గారు నాకు చెప్పకుండా ఎందుకు వచ్చారు అనగానే, నేను శ్వేతతో గొడవ పెట్టుకోవడానికి రాలేదు రాజు, నేను అత్తయ్యతో మాట్లాడాలని వచ్చాను. ఎంతో మందికి నన్ను చూస్తే అమాయకంగా అనిపిస్తాను, జాలనిపిస్తుంది, కానీ అత్తయ్య ఎందుకు నన్ను ఇంత తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు రాజు అనగానే, అమ్మాయి గారు అమ్మ అంతే ఆలోచిస్తుంది అనగానే రేపే పెళ్ళని అంటున్నారు రాజు అనగానే, మీరు అవేమీ ఆలోచించొద్దు, అయినా మిమ్మల్ని అందరూ అసహించుకుంటున్నారని ఎందుకు అనుకుంటున్నారు అమ్మాయి గారు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మిమ్మల్ని నన్ను దూరం చేయటం ఎవరి వల్ల కాదు, మీరు ఆ ఇంట్లో అడుగు పెట్టనివ్వకపోతే నేనే మీకోసం వస్తాను, వేరే ఇంట్లో ఉందాం అనగానే అత్తయ్యకి మామికి నిన్ను దూరం చేసి నేను వాళ్ళ జాలిని ఉసిరిని పోసుకోలేను రాజు, అందరం కలిసి ఉండేటట్లయితేనే మనిద్దరం కలిసి మన ప్రేమను నిలబెట్టుకోవాలి అనగానే, అవును రూప మంచిగా చెప్పావని చెప్పి విరూపాక్షి అంటూ, ఏది ఏమైనా ముత్యాలు నిన్ను కోడలిగా ఒప్పుకొని రాజు శ్వేతల పెళ్లి ఆపాలి అంటే ముందు మీ నాన్నని ఒప్పించు రూప అనగానే, నాన్నని ఒప్పిస్తాను, ముందు అత్తయ్య ఒప్పుకోవాలి కదా అనగానే, ముత్యాలు ఒప్పుకోవాలి అంటే ఖచ్చితంగా మీ నాన్న ఒక మెట్టు దిగొచ్చి ముత్యాలు కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్పాలమ్మా అనగానే, సరే అమ్మా అని చెప్పేసి ముత్యాలు ఎలాగైనా ఒప్పించాలని చెప్పి రాజు రూప విరూపాక్షితో పాటు ప్రతాప్ ఇంటికి వెళ్తాడు. అప్పుడే రూప కనిపించట్లేదని ఆరా తీస్తున్న విజయాంబిక అటు ఇటు తిరుగుతూ ఉండగా తమ్ముడు తమ్ముడు అని పిలుస్తుంది. ప్రతాప్ వచ్చి ఏమైంది అక్క అనగానే రూప కనిపించట్లేదు అనడం, ఆయన ఎక్కడికి వెళ్తుందిలే, వెళ్తే ఆ రాజుగారి దగ్గరికి విరూపాక్షి దగ్గరికి వెళ్తుందిలే అని చెప్పి విజయాంబిక దీపక్ మాట్లాడుతూ ఉంటే ప్రతాప్ ఇక చూస్తూ ఉంటాడు. చంద్ర వెంటనే ఇక రూపకి ఫోన్ చేస్తావా లేదా, ముందు వస్తుందా లేదా అని కానీ చేస్తానని అని చెప్పేసి చంద్ర ఫోన్ చేయబోతూ ఉండగా అప్పుడే ఇక రూపారాజు విరూపాక్షి ముగ్గురులో కూడా కారులో నుంచి బయటకు దిగడం చూసిన రాజు ప్రతాప్ షాక్ అయిపోతాడు. ముగ్గురు కూడా ఇంట్లో అడుగు పెడుతూ ఉంటే ఆపండి అని చెప్పి రూపా నువ్వు ఇంట్లోకి రా అని చెప్పి రాజు విరూపాక్షిని ఎందుకు వచ్చారని చెప్పి అరుస్తూ ఉంటాడు. మరి నిజంగా ప్రతాప్ని ఒప్పించి రూపారాజు ఇద్దరు కూడా ముత్యాలని ఒప్పించడానికి తీసుకెళ్లి ఇద్దరిని కూడా భార్యాభర్తలుగా మరి ప్రతాప్ అంగీకరించబోతున్నాడు.